నా పేరు BAYAMMA. నే ఇరవై సంవత్సరాల నుండి ఈ జ్ఞానంలోకి వచ్చిన. జ్ఞానంలోకి వచ్చినాక నాకు క్యాన్సర్ జబ్బు అనేది ఉండే. ఆ క్యాన్సర్ వలన యాటికి పోయినా కానీ యాడ పోయినా కానీ నీవు ఈ జబ్బుతో బయట పడలేవు, జ్ఞానమే శరణము అని చెప్పినారు. చెప్తే కర్నూలు ఆసుపత్రి పోతే వాళ్ళు చేర్చుకోలేకపోయినారు. రాత్రి ఒంటి గంటకు పోయినా కానీ వాళ్ళు ఇట్లా డైమండ్ తీసుకొచ్చినారు, మేము ఏడ చేర్చుకుంటాం, ఈమె ఉంటుందో పోతుందో అని వాళ్ళు మా చెప్పిరి. అయినా మా మేనల్లుడు వెనకీర్తి వచ్చిండే, సరే ఇప్పుడు ఎట్నన్నా కానీ యాదో ఒకటి సరిపెట్టి చేయండి అయ్యా, తెల్లవారినాక నేను మళ్ళీ మాట్లాడి నా రక్తం ఇచ్చానన్నట్లు మా మేనల్లుడు చెప్పా. సరే చేర్చుకున్నారు. చేర్చుకున్నాక మూడు రోజులు అట్లా పోతాండే నేను కర్నూలు పోతాండి, నాకు ఏమనిపించిందంటే నేను పోతాండా ఇంక నేను అక్కడే అయిపోతా, తిరిగి రాలేను అనే ఫీలింగ్ ఉంది నాకు. పోతాండి నా దగ్గర ఏముండేది నాకేం అర్థం కాలే, నేను శ్వాసలో లేను. పోతాండి ఈ డబ్బులు తీసుకుపోయి ఆ రంగనాథ్ అన్న గారికి ఇచ్చి నా పేరు మీద వంట చేసుకొని తినండి అన్నట్లు నా వాక్ వచ్చింది. అయినా వెళ్ళిపోయినా. వెళ్ళిపోయినాక కర్నూలుకు పోయినాక అంతా మూడు రోజులకు కొంచెం రిపేర్ అయింది. చేర్చుకుంటే ఆసుపత్రిలోకి మూడు రోజులు అక్కడ ఉన్నాక ఇంకా మూడు రోజులు మే ఆ బెడ్ క్యాన్సర్ ముక్క ఏమొచ్చదో అది చూసుకొని మేము ఆపరేషన్ చేయాలంటే ఆపరేషన్ చేస్తాం, కాదంటే మేము ఇది కరెంటు పెట్టాలని చెప్పిరి. సరే ఓకే అనుకున్నాం. మూడు రోజులకు తిరిగి వచ్చినాం. తిరిగి వచ్చినాక మళ్ళీ నేను జ్ఞానం లేకపోయినా, జ్ఞానం లేకపోయాలకు రంగనాథ్ అన్న అంతా గుంపు గుంపు అండారు. గుంపు ఉన్నాక ఇంక ఏం చెప్పారు నీకని అందరూ అడిగిరి. అంటే పరిస్థితి ఇది ఇట్లా చెప్పినారు, క్యాన్సర్ ముక్క వచ్చినాక మీకు విషయం చెప్తానన్నారు. మళ్ళీ మూడు నాళ్ళకు ఓపి టికెట్ ఇచ్చేళ్ళకు సోమవారం నాడు నువ్వు ఖచ్చితంగా రావాలండ్రి. పోయినాం. పోయినాక ఇంక నువ్వు ఏజ్ అయిపోయింది, నీకు ఆపరేషన్ చేసేదానికి అవసరం లేదు, కరెంటు పెట్టాలి, ఇరవై ఐదు రోజులు కరెంటు పెట్టాలండి. సరే ఓకే అనుకొని వచ్చినాం. అన్నయ్య ఏం మాట్లాడిచ్చిన అమ్మా ఏం చెప్పినారని వచ్చి అడిగా రంగనాథ్ అన్న. అన్నయ్య ఇసేం ఇది అని చెప్తే ఆయన ఏమన్నాడంటే పద్దెనిమిది ఇరవై రోజులుడికి ఏం అవసరం లేదు, నువ్వు వచ్చాపు బిరీనా, అంతా బాగా అవుతుంది వచ్చాపు అని చెప్పినాడు. సరే ఓకేనని ఆయన మాట మీద పోయినాక అంత వారం పది దినాలకు అంతా రిపేర్ అయింది. వచ్చిన వచ్చినాక ఇంక నాకేమనిపించిందంటే దీన్ని ఉరవకొండ పిరమిడికి పోయి మౌనం ఉండాలనేది పడింది. ఆ ఉరవకొండ పిరమిడ్లో ఇరవై ఒక్క రోజు ఇంకా వాళ్ళు పెట్టిన ఫుడ్ తినడం, గేటు దాటకోకుండా ఉండడము. ఇరవై ఒక్క రోజుల తర్వాత ఇంకా సారు వెంకటేశ్వర్ల సారు మళ్ళా అనంతపురం పిలుచుకొచ్చినాడు. పిలుచుకొచ్చినాక ఇంకా ఊరికి వచ్చినాక ఇంకా అట్లే ఉన్నా. ఉన్నాక మళ్ళా రంగనాథ్ అన్న నువ్వు ఎక్కడ పోవద్దు, జ్ఞానమందం పిరమిడ్లో నీకు రూమ్ కట్టించా, నువ్వు ఎక్కడా పోవాల్సింది అవసరం లే, ఇక్కడ వండుకొని తినుకుంటే ఇక్కడే నువ్వు ఉండు అని చెప్పా.
సరే ఓకే అని వచ్చిన వచ్చినాక ఇంకా రూమ్ కట్టించిరి, రూమ్లో పెట్టిరి, పిరమిడ్ ఏర్పాటు చేసిరి. పిరమిడ్కి ఇంకా మొదలు పెట్టిరి. ఇక్కడే ఇంకా నార్పల నుండి బేల్దారి నన్ను పిలిపించండి, వాళ్ళకు వంట చేసుకుంటే నాకు ఇట్లా బాగలేక నన్ను శాఖానికి కూడా పోవద్దు, పోయి శాఖను ఉండొద్దని చెప్పినారు డాక్టర్ నాకు ఖచ్చితంగా. చెప్పినా సరే బేల్దారులు వచ్చండారు, ఇట్లా పరిస్థితి ఏమి అని వాళ్ళు ఏడెనిమిది ఒకనాడు పది మంది కూడా వచ్చండి. అందరికీ వంట చేసి పెట్టుకుంటా నేను ఇక్కడే ఇంకా జ్ఞానంలోనే, నేను ఎక్కడా పోకూడదు, నాకు ఇదే శరణము, ఇది ఇడిచేనేమో నేను ఇంకా పోతాను ఉంటాననే ఫీలింగ్ అయిపోయింది. ఇక్కడే ఉండిపోయినా. ఇంకా అప్పటికి ఇప్పటికీ ఇప్పుడు ఇంకా ఇరవై సంవత్సరాలు అవుతుంది అయ్యా, ఏ జబ్బు లేదు ఏం లేదు. కృష్ణమోహన రంగనాథ్ అన్న గారు నన్ను లక్షణంగా బాగా చూసుకుంటాండారు. నేను ఇక్కడే ఉండిపోయినా. ఇది సంగతి. నా క్యాన్సర్ జబ్బు కూడా ఇప్పుడు ఏ లోటు లేకోకుండా ప్రశాంతంగా ఉండా.